సింగరాయకొండ మండలం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నందు పల్స్ పోలియో దినోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖ కొండపి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. మంత్రి సురేష్ చిన్నపిల్లలకు పోలియో చుక్కలు వేశారు. అనంతరం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు. వికలాంగులకు విద్యుత్ ట్రై సైకిల్స్ ను అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల కన్వీనర్ సామంతుల రవికుమార్ రెడ్డి, ఎంపీపీ కట్ట శోభారాణి, పొన్నలూరు మండల ఎంపీపీ కొండబత్తిన మాధవరావు, పొన్నలూరు మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ బాలకోటిరెడ్డి, బీసీసీఎల్ నాయకులు ఎన్నబత్తిన వెంకటేశ్వర్లు, నియోజకవర్గంలోని ఆరు మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఏంటో ఉండు, ఏంటో తెలుసా నీకు? ఉండు. ఏముందా ఏముందా చేతుందా? అలవాటు చేయండి, అలవాటు. ఉన్నారు అన్నారు సార్.
మీరు లక్ష రూపాయలండి ఆ కుటుంబానికి ఆర్థిక ఆర్థికంగా కుటుంబానికి అందించడం. ఆ, తాతయ్య గారు రండి అండి, మత్స్యకారు కుటుంబం, thank you. అదేవిధంగా ఇది ఎవరి సాధ్య సురేష్ అన్న వల్లే అవుతుందని చెప్పి మీ అందరికీ చప్పట్లతో ఒక్కసారి అందరూ కూడా ఆయన పట్టుకోండి. మేడికొండ ఇక్కడ బాగా చెప్పు అర్జునుడు. అవునవును, లక్షలు లక్షలు ఈరోజు రెండు నెలలకి. ఇదిగో నీకు కూడా తొంభై వేలు వచ్చినాయి అమ్మా. జగన్ అన్న పుణ్యాన, ఆదిమూలపు సురేష్ అన్న పుణ్యాన. కునుకు వెంకటేశ్వర్లు లబ్ధిదారులకి ఇవ్వాల.
రామా వర్ధిల్లాలి సురేష్ అన్న నాయకత్వం. చూడండి అండి.